ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఇప్పుడు చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఎందుకు ఎమోషనల్ అవుతున్నారు అండ్ మీకు చేసిన దానికి తను చాలా నిర్లక్ష్యం చేసిన దానికి తన లైఫ్లో చాలా కోల్పోయాను అన్న ఫీలింగ్ అనేది ఉందన్నమాట. సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడము, అవాయిడ్ చేయడము, తన లైఫ్లో జరిగే వాటికి మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, తన లైఫ్లో ఏవైతే నెగిటివ్గా ఉన్నాయో వాటిని మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, ఇలాంటివన్నీ చేసి ఉండొచ్చు. సో దానికి మీ సైడ్ ఎంత హండ్రెడ్ పర్సెంట్గా ఇచ్చినా తన సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వకపోగా మిమ్మల్ని చాలా నిర్లక్ష్యంగా చూడడము, అవాయిడ్ చేయడం అనేది చేశారు. సో దానికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో మీ పార్ట్నరు ఒక ప్రజెంట్ ఎలా ఫీల్ అవుతున్నారు తను మీ గురించి అనేది చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. మళ్ళీ అక్కడికి వచ్చి డౌట్స్ వేయకండి, అంటే ఇది నిజమా, ఇది జరుగుతుందా, ఇది కరెక్టా కాదా అనేది క్వశ్చనింగ్ అనేది, డిస్కషన్ అనేది పెట్టకండి. ఎందుకంటే మీరు వెళ్ళి కావాలైతే ఎవరికైతే డౌట్ ఉందో కంపల్సరీ ఒకసారి గూగుల్లోకి వెళ్ళి టారో రీడింగ్ గురించి తెలుసుకోండి. అది తెలుగులో అయినా, ఇంగ్లీష్లో అయినా, హిందీలో అయినా కూడా వస్తుంది. సో ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి అంతే. సో చూద్దాము. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలని అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, చెక్ చేయండి. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ అనేది తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. నేమ్స్, ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లు సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది. ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక ఈ రీడింగ్ మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. కొన్ని కొన్ని కనెక్ట్ అవ్వచ్చు, కొన్ని కొన్ని కనెక్ట్ అవ్వకపోవచ్చు. సో ఏవైతే కనెక్ట్ అవుతాయో వాటిని క్లెయిమ్ చేసుకోండి. సో చూద్దాము. మీ పార్ట్నరు ప్రజెంట్ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. సో మీకు చేసిన నిర్లక్ష్యం అండ్ అవాయిడ్ వల్లనే తన లైఫ్లో చాలా కోల్పోయాను అన్న ఫీలింగ్ అనేది ఉందన్నమాట. సో ఎందుకు అలా అనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం మనం. The strength, the fool, The Star, Six of Pentacles, Temperance, the Wheel of Fortune, Knight of Cups, Page of Swords, Two of Wands, Knight of Swords, Five of Pentacles, King of Swords, the Tower, Seven of Cups. So me partner మీ లైఫ్లో కావాలనే మిమ్మల్ని దూరం చేసుకుని వెళ్ళిపోయారంటే మీ ఇద్దరి మధ్య ఒక సడన్గానే ఈ రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయింది. అంటే తనంతట తానే కావాలనే వెళ్ళిపోయారనమాట. మీ లైఫ్లో నుంచి వద్దనుకునో లేకపోతే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడము, సడన్ చేంజ్ అనేది అయింది. అంటే అక్కడ మీ ఇద్దరు గొడవ పడేంత ఏమీ జరగలేదు. కాకపోతే ఒక చిన్న మిస్టేక్ అనేది అది మీ సైడ్ నుంచి ఉన్నా తన సైడ్ నుంచి ఉన్నా దాన్ని రాంగ్గా అండర్ అండర్స్టాండింగ్ చేసిన అంటే మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం వల్ల ఈ రిలేషన్షిప్ అనేది ఎండ్ అవ్వడం అనేది జరిగిందనమాట. ఒక చిన్న డిస్కషన్ అనేది మీ లైఫ్ మీ ఇద్దరి లైఫ్ని మార్చేసింది. అది కూడా ముఖ్యంగా మీ పార్ట్నర్ వద్దనుకుని వెళ్ళిపోయారనమాట. అండ్ మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ కూడా more than three four years to ఓ fifteen sixteen years కూడా అయి ఉండొచ్చు. కొంతమంది చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కూడా అయి ఉండొచ్చు, ఆ రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు. సో ఎక్కువ సంవత్సరాలు ఈ రిలేషన్లో నుంచి ఉన్నవాళ్ళు అండ్ ఒకళ్ళనొకళ్ళు ఒక ఫ్రెండ్షిప్ నుంచి బిల్ట్ అయిన రిలేషన్షిప్ అనమాట మీది. సో చాలా మంచి వాళ్ళు అనమాట. మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా చాలా అర్థం చేసుకుంటా, మీ పార్ట్నర్ని మీరు అర్థం చేసుకుంటారని వాళ్ళు చాలా అనుకుంటారనమాట. కానీ ప్రతిసారి మీరే అర్థం చేసుకోవాలి అన్న విధంగా మీరు కూడా థింక్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు వంద సార్లు మీరు అర్థం చేసుకుంటే ఒక్కసారైనా వాళ్ళు అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడు ఒక రిలేషన్లో ఉన్నామా అంటే మనం మాత్రమే ఎఫర్ట్స్ పెడితే సరిపోదు కదా రిలేషన్ ముందుకు వెళ్ళడానికి. ఎదుటి వాళ్ళు కూడా ఎక్స్ ఎఫర్ట్స్ పెట్టాలి. ఈ రిలేషన్లో ఎలాంటి సమస్యలు రాకుండా ఒకరినొకరిని అర్థం చేసుకోవాలి. మెయిన్ ఏ రిలేషన్లో అయినా కూడా టైం అండ్ లవ్ అనేది చాలా ఇంపార్టెంట్. మెయిన్ మన కోసము మనం ఒకరి కోసము కొంత టైం అయినా స్పెండ్ చేయాలి లైఫ్లో. అందరి లైఫ్లో కూడా బిజీ లైఫ్ ఎప్పుడూ కూడా స్టార్టింగ్లో ఉన్నట్టుగా ఎవరి లైఫ్ కూడా లవ్ రిలేషన్షిప్లో ఉండదు. స్టార్టింగ్లో ఎంత బిజీగా ఉన్న టైం స్పెండ్ చేస్తారు, ఎంత బిజీగా ఉన్న మెసేజెస్, కాల్స్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ టైము పెరిగే కొద్దీ ఏమవుతుందంటే అంత టైం ఇవ్వలేని సిచ్యువేషన్ వస్తుంది. అండ్ వీళ్ళకు కూడా ముందు ఉన్నంత ప్రేమ ఎఫెక్షను ఉంటుంది, కానీ వాళ్ళ పనులు మానుకుని మరీ మీకు ఇవ్వాలన్నంత ఫీలింగ్ అయితే అనిపించదు అనమాట. కానీ మీకేమనిపిస్తుంది అంటే ఎప్పుడు ఒకేలాగా ఉండాలి అంటే మీరు మీరు ఒకేలానే ఉన్నారు. మేబీ మీ పార్ట్నర్ స్టార్టింగ్లో మీకు చూపించిన ప్రేమ కన్నా మీరు తర్వాత తర్వాత మీరు వాళ్ళకు చూపించిన ప్రేమ అనేది ఎక్కువగా ఉంటా ఉంది. తనకు టైం కోరుకోవడము, స్టార్టింగ్లో చాలా ఇష్టపడ్డారు, చాలా ప్రతిదీ షేర్ చేసుకునేవాళ్ళు నాతో. ఇప్పుడు అసలు కనీసం మాట్లాడడానికి కూడా ఇంట్రెస్ట్ లేనట్టుగా బిజీ అనో బిజీ, మరి అప్పుడు అదే లైఫ్ ఇప్పుడు అదే లైఫ్, మరి అప్పుడు లేని బిజీ ఇప్పుడు ఎక్కడి నుండి వస్తుంది అన్న ఫీలింగ్ మీకు ఉంటుంది అనమాట. సో మీరు చాలా విషయాల్లో సరే కానీ పోనీ ఏదైనా విషయంలో తను బిజీగా ఉన్నారనుకుంటే ఓకే, మేబీ తన లైఫ్ లైఫ్ను జాబ్ కానీ బిజినెస్ చేస్తూ ఉండుండొచ్చు కాబట్టి వాళ్ళ లైఫ్లో కొంచెం బిజీగా ఉన్నారు అని మీరు ఫీల్ అవుతూ ఉంటారు. సో కానీ అది కూడా చెప్పరనమాట. ఏదన్నా ఉంటే చెప్పకుండానే అవాయిడ్ చేయడము, రెస్పాండ్ అవ్వకపోవడం వలన మీకు ఏమనిపిస్తుందంటే సో ఇంట్రెస్ట్ లేకపోతే ఇంట్రెస్ట్ లేదనైనా చెప్పాలి. ఇప్పుడు మాట్లాడము లేదు, సిచ్యువేషన్ ఇదైనా చెప్పాలి. ఏమీ చెప్పకుండా అవాయిడ్ చేయడము, కేర్లెస్గా ఉండడము, మా రెస్పాండ్ అవ్వకుండా ఉండడము, మెసేజ్ చేసినా చూసి చూడనట్టుగా ఉండడము, ఇలాంటివి చేయడం వల్ల మీరు చాలాసార్లు మంచిగా చెప్పడానికి ట్రై చేశారు. ఎందుకంటే మీకు కొంచెం పేషెన్సీ ఎక్కువ ఉన్న పర్సన్, తొందరపడి ఎవరిని కూడా హర్ట్ చేసే విధంగా, బ్లేమింగ్ చేసే విధంగా మీ వర్డ్స్ అనేవి ఉండవన్నమాట. సో దానివల్ల ఏం చేశారంటే మీరు ఎప్పుడూ కూడా ఏదైనా ఉంటే చెప్పమని, ఏదైనా ఉంటే చెప్పు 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 అని అడుగుతూనే ఉన్నారు మీరు. కానీ వాళ్ళ సైడ్ నుంచి కొంచెం కూడా చేంజ్ అనేది లేదు. ఏదైనా ఉంటే చెప్పే చెప్పేంత మెంటాలిటీని వాళ్ళకి లేదు, లేకుంటే మిమ్మల్ని వదిలిపెట్టేంత డేరు లేదనమాట. సో అలానే కంటిన్యూ అవుతా ఉన్నారనమాట. And me wheel of fortune, me partner ఎవరైతే ఉన్నారో చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ హర్ట్ చేయడము. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా ఎలా ఫీల్ అవుతూ ఉండే పర్సన్ అంటే, మీ పార్ట్నర్ స్ట్రాంగ్ పర్సనే కాకుండా మీ పార్ట్నర్ కొంచెం ఫ్రీడమ్, ఓవర్ ఫ్రీడమ్ కోరుకునే పర్సన్. సో నాకు నచ్చినట్టు నేను ఉండాలి, నేను నాకు బాగున్నాక, నేను హ్యాపీగా ఉన్నాక తర్వాత మాత్రమే నేను వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తాను అన్న పర్సన్ అన్నమాట. నేను బాగుంటే చాలు, కొంచెం సెల్ఫిష్ పర్సన్ కూడా. ఎందుకంటే తన లైఫ్ రిస్క్లో పెట్టి ఎలాంటి పనులు చేయరు. అండ్ తను హ్యాపీగా ఉండడానికి టయానికి తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఈ మూడిట్లో కూడా ఎలాంటి తిండి, నిద్ర, తనకంటూ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండ కంఫర్ట్స్, ఈ మూడింటికి లోటు ఉండకూడదు ఈ పార్ట్నర్కి. సో ఎంత బిజీ ఉన్నా ఈ త్రీ మాత్రం తనకు నచ్చినట్టు జరగాలన్న విధంగానే ఆలోచించే పర్సన్. సో ఎప్పుడు కూడా తన లైఫ్లో ఎప్పుడు ఫ్రీడమ్గా ఉండాలి, తనకు నచ్చినట్టు వినాలి. మీ విషయంలో కూడా తనే డామినేటింగ్గా ఉంటారనమాట. ఎప్పుడు మీరు తన మాట వినడమే కానీ తను మీ మాట విన్నదే లేదు.
అండ్ ఈ రిలేషన్షిప్లో కూడా గొడవ అయితే మీరు సడన్ చేంజ్ అనేది అయ్యింది. తను ఒక చిన్న డిస్కషన్ అనేది ఈ రిలేషన్ ఎండ్ చేసేదాకా, మేబీ మీ ఇద్దరి మధ్య relation ten to fifteen years వరకు కూడా ఉండి ఉండొచ్చు కొంతమందిలో. సో అన్ని సంవత్సరాల నుంచి చూపించిన కేరింగ్ కానీ, ప్రేమ కానీ, ఎఫెక్షన్ కానీ ఇవేమి గుర్తు రాలేదు ఆ టైంలో. సో మాట అన్నారన్నదే తీసుకున్నారు తప్ప, కోపంలో అన్నారు, ఇచ్చేశారు, నన్ను అంటున్నారు అన్నదే తీసుకున్నారు కదా. ఇన్ని సంవత్సరాల నుంచి చూపించిన ప్రేమ, కేరింగ్, ఎఫెక్షన్ ఇవన్నీ ఉన్నాయి కదా అని మాత్రం ఆలోచించలేకపోయారు. సో దానివల్ల తనంతట తానే ఈ రిలేషన్లో నుంచి దూరంగా వెళ్ళిపోయారు. దూరంగా వెళ్ళడము, నో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడము, ఇలాంటివి అయితే చేశారు. సో మీ మీ పా పార్ట్నరు మీరన్న మాటలు ఏవైతే ఉన్నాయో, మేబీ మీ పార్ట్నర్ని మీరు అడిగింది కూడా తను క్వశ్చన్ చేసే వర్డ్స్లో సమాధానం చెప్పులోక చెప్పుకోలేక మాత్రమే తను మిమ్మల్ని అవాయిడ్ చేయడం అయితే జరిగిందనమాట. చాలా కేర్లెస్గా, రెక్లెస్గా బిహేవ్ చేశారు కూడా. సో ఎప్పుడైతే తన మీ తప్పు లేకున్నా కూడా మిమ్మల్ని బ్లేమింగ్ చేయడమో, లేకపోతే మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయారో, ఆ తర్వాత తన లైఫ్ అనేది చాలా చేంజ్ అయ్యింది. తను ఏదైతే కోరుకున్నారో ఎప్పుడూ కూడా హ్యాపీగా, ఎలాంటి డిస్టర్బెన్సెస్ కూడా తన లైఫ్లో ఉండకూడదని అనుకున్నారో, ఆ డిస్టర్బెన్సెస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయన్నమాట. టయానికి తినే ఛాన్స్ లేని సిచ్యువేషన్లో ఉండడం, హెల్త్ ఇష్యూస్ రావడము, అలాగే టయానికి నిద్రపోలేని సిచ్యువేషను, నిద్రపోవాలని ఉన్నా కూడా ఆ టైంలో నిద్ర రాని situation, family disturbances, financial issues, ఇలాంటివన్నీ కూడా చాలా చాలా ఫేస్ చేస్తూ ఉన్నారు. అండ్ ఎమోషనల్గా కూడా ఇప్పుడు ప్రతి ఫ్యామిలీలో కూడా చాలా డిస్టర్బెన్సెస్. ఎలా అంటే వీళ్ళు వీళ్ళు చేసిన కొన్ని కొన్ని పనులకు అంటే కేర్లెస్ వలన వీళ్ళని ఎవరో మోసం చేయడము, ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్ లాస్ అనేది రావడము, అది ఫ్యామిలీ ఇష్యూస్కి వెళ్ళి వాళ్ళు కూడా వీళ్ళని చులకనగా చూడడము, చులకనగా మాట్లాడము, ఎవరి సపోర్ట్ లేదు అన్న విధంగా అయిపోయింది అనమాట వీళ్ళ సిచ్యువేషన్ ప్రజెంట్ అయితే. మేబీ కొంతమంది వీళ్ళని మోసం చేసి ఉండొచ్చు, లేకపోతే వీళ్ళు కొంతమందికి అంటే వాళ్ళ సిచ్యువేషన్కి తగ్గట్టుగా వేరే వాళ్ళ దగ్గర అప్పులు తీసుకోవడము, ఇట్లాంటివి లోన్స్ కానివ్వండి, ఇట్లాంటివి కట్టలేక స్ట్రగుల్ అవుతున్నారు. ఫైనాన్షియల్ లాస్ అయితే కంపల్సరీ అనేది చూపిస్తుంది. అండ్ హెల్త్ ఇష్యూస్ కూడా, హెల్త్ పరంగా కూడా ఒకప్పుడు చాలా స్ట్రాంగ్ అనుకున్న పర్సన్ మీ పార్ట్నరు ఇప్పుడు అంత వీక్ అయిపోయారనమాట. అంతగా రెసిస్టెన్స్ పవర్ అనేది లేకుండా ఉంది. సో ఇప్పుడు ఏంటంటే తను ఏదైతే కంఫర్ట్స్ కావాలనుకున్నారో తిండి, నిద్ర, కంఫర్ట్స్, ఈ మూడు కూడా మూడింటి పరంగా కూడా తను వీక్ అయిపోయారనమాట. సో దీనివల్ల తన లైఫ్ ఏంటి అని ఆలోచించుకునే స్టేజ్లోకి వచ్చారు. ఇప్పుడు స్టార్టింగ్లో ఏంటంటే తనకంటూ ఏ ప్రాబ్లం లేదు, హ్యాపీగా ఉన్నామా, తిన్నామా, తెల్లారిందా, పడుకున్నామా అన్న విధంగా ఉన్నాం మీ పార్ట్నరు. ప్రజెంట్ ఏంటంటే ఏంటి నా లైఫ్ ఇలా ఉంది, టైంకి తినలేను, టైంకి నిద్రపోలేను, నిద్రపోయినా నిద్ర రాదు, ఇలాంటివన్నీ ఆలోచించుకుంటూ ఎందుకు ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్, ఎందుకు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్, ఇవన్నిటిలోంచి బయటకు వచ్చేది ఎలా, ఇవన్నీ బయటకు రావాలంటే ఏం చేయాలి, ఈయన ఓవర్ థింకింగ్ ఆలోచించుకుని ఏం చేయాలో అర్థం కాక హెల్త్ ఇష్యూస్ రావడం ఇవన్నీ జరిగినాయి అన్నమాట. అండ్ ఇప్పుడు ఏంటంటే తన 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 గురించి ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే మేబీ వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ కూడా అంతగా ఎక్కువగా లేకపోవడం వల్ల ఫైనాన్షియల్ స్ట్రగుల్స్లో నుంచి మెయిన్ బయటకు రావాలంటే ఎవరైనా ఉన్నారు అంటే ఎవరికి ఇచ్చినా ఇవ్వకపోయినా సమాధానం చెప్పుకోలేని పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే అది మీరు మాత్రమే. సో అవాయిడ్ చేయడము, మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, మిమ్మల్ని కేర్లెస్గా చూడడము, మీరు ఎంత చేసినా కూడా తన తన సైడ్ నుంచి ఎప్పుడు కూడా పాజిటివ్ కన్నా కూడా నెగిటివ్నే తీసుకున్నారు మీరు ఎప్పుడు. సో ఇప్పుడు ఏంటంటే ఆలోచిస్తున్నారు అన్నమాట. ఇప్పుడు ఫైనాన్షియల్ స్టేటస్లో నుంచి బయటకి రావాలి అంటే కనుక నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు హెల్ప్ చేశారు, మళ్ళీ వాళ్ళు రిటర్న్ ఇచ్చింది లేదు, మీరు అడిగింది లేదు. ఒకవేళ అడిగినా కూడా ఏదో ఒక రీజన్ చెప్పడం వల్ల మీరు కూడా అడ్జస్ట్ చేసుకున్నారనమాట. ఓకే పోనీలే అన్నట్టుగా మీరు తీసుకున్నారు. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళకున్న సమస్యల్లో నుంచి ఒకటి ఫైనాన్షియల్ సమస్యలు కానివ్వండి, ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ కానివ్వండి, ప్రశాంతత లేకుండా అయ్యింది. సో వీటన్నిటికీ నుంచి బయటకి రావాలంటే తప్పకుండా మీరు ఒక రీజన్ అవుతారు. వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వాళ్ళ మెంటల్ స్ట్రెస్లో నుంచి బయటకు రావాలంటే మీరు ఒక సొల్యూషన్ అవుతారన్న ఫీలింగ్ ఉందన్నమాట. మీరు వాళ్ళ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ని తీర్చగలరు, వాళ్ళ తీర్చగలరు. మీ వలన తను తన సమస్యల్లో నుంచి నిదానంగా బయటకు రాగలరన్న నమ్మకం ఉందన్నమాట. సో మీకు చేసిన మిమ్మల్ని బాధ పెట్టడం వల్ల కూడా, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల కూడా తను చాలా కోల్పోయారు అన్న ఫీలింగ్ కూడా ఉందన్నమాట. తన వీల్ అనేది రివర్స్ అయ్యింది. మేబీ మిమ్మల్ని బాధ పెట్టిన దాని వల్ల అయినా కూడా ఇలాంటి కర్మ అనుభవిస్తున్నానేమో అన్న ఫీలింగ్ కూడా కొంచెం ఉందన్నమాట. సో ఏదైతే మీరు వాళ్ళ నుంచి కోరుకున్నదల్లా ప్రేమ మాత్రమే, pay Prema and caring and affection and time. At least కొంత టైం పర్ డేలో ట్వంటీ ఫోర్ అవర్స్లో అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడాలి అనే కోరుకున్నారనమాట మీరు. సో, అవన్నీ చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు వాళ్ళకి చెప్పింది కూడా ఉంది. మీ నుండి నేను ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, మీ నుండి కోరుకునేది ఇదే, నేను ఎప్పుడు మీ మంచే కోరుకున్నాను అని మీకు చాలా రకాలుగా వాళ్ళకి మీరు చెప్పినా కూడా వాళ్ళంతా సీరియస్గా తీసుకున్నది లేదన్నమాట. ఎందుకంటే వాళ్ళ లైఫ్ ఎప్పుడు కూడా బిందాస్గా ఉండాలి అన్న ఫీలింగ్లో ఉండే పర్సన్స్ కాబట్టి ఎదుటి వాళ్ళ లైఫ్ గురించి అంత ఆలోచించే పర్సన్ కాదనమాట. సో, ఇప్పుడైతే ఏం చేయాలనేది వాళ్ళ ప్రాబ్లమ్స్కి సాల్వ్ అవ్వడానికి ఏం చెయ్యాలి అనే ఇమాజిన్లో ఉన్నారు. మేబీ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలా, కాంటాక్ట్ అవ్వకుండా తనేమన్నా వేరే సోర్సెస్ ఏమైనా తీసుకో చూసుకోవాలా, ఒకవేళ కాంటాక్ట్ అయితే మీరు ఎలా రియాక్ట్ అవుతారో, మరి పాజిటివ్గా తీసుకుంటారో నెగిటివ్గా తీసుకుంటారో, నేను చాలా రకాలుగా మిమ్మల్ని బాధ పెట్టాను కదా అని అయితే ఇమాజినేషన్స్లో ఏ డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఏం చేయాలని అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. సో, మ్యాక్సిమము తన ఏవైతే మీరు కూడా వాళ్ళు మీ లైఫ్లోకి చేంజ్ అయ్యి మీరు రావాలనే కోరుకున్నారు. మేబీ వాళ్ళ సైడ్ నుంచే బ్లాక్ చేసుకోవడం ఇలా ఉన్నాయి కదా, బ్లాక్లో నుండి తీయాలి, ప్రేమగా ఉండాలి, నా వాల్యూ తెలుసుకోవాలి, నా నేను చూపించిన ప్రేమలో జెన్యూనిటీ ఉంది, ట్రస్ట్ ట్రస్ట్ చేసి నా లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలని అయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రే చేస్తున్నారు. మీ విష్ కోసం అయితే మీ విష్ ఫుల్ఫిల్ అవ్వాలని అయితే ట్రై చేస్తున్నారు. సో, తొందరలోనే మళ్ళీ మీ లైఫ్లోకి మీ పార్ట్నరు, అది ఓన్లీ లవ్ రిలేషన్షిప్ పరంగానే కాకుండా ఫైనాన్షియల్ హెల్ప్ కోసం కూడా మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. సో, ప్రెజెంట్ అయితే డైరెక్ట్గా చాలా కొన్ని రోజుల నుంచి ఏంటంటే ఇప్పుడున్న సమస్యలకి మేబీ మీ పార్ట్నరు ఏదో ఒకటి ఫైనాన్షియల్ హెల్ప్ కోసమని వెయిట్ చేస్తున్నారు కాబట్టి, సో తనకున్న ఫైనాన్షియల్ హెల్ప్ చేసే వాళ్ళ మీరు కూడా ఒక సోర్స్ అవ్వాలని అయితే కోరుకుంటున్నారు వాళ్ళు. అండ్ చాలా రోజుల నుంచి ప్రజెంట్ అయితే కొన్ని రోజుల నుంచి మిమ్మల్ని స్పై చేస్తున్నారు అనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి రీ ఎంట్రీ ఎలా ఇవ్వాలి, సో మిమ్మల్ని అంత నెగ్లెక్ట్ చేశాను, అంత కేర్లెస్గా ఉన్నాను, ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ వస్తే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, మీరు పాజిటివ్గా తీసుకుంటారా నెగిటివ్గా తీసుకుంటారా, అసలు మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారా లేదా మూవ్ ఆన్ అయిపోయారా అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. సో వాళ్ళకున్న సమస్యల్లో నుంచి బయటకు రావాలి అంటే కనుక ఇప్పుడున్న డార్క్నెస్ అంతా పోవడానికి, అంటే మేబీ మీ పార్ట్నరు నెగిటివ్ ఎనర్జీస్ అనేవి చుట్టూరా డార్క్నెస్లో ఉండిపోయారనమాట. సో వాటి నుంచి బయటకు రావడానికి తప్పకుండా మీ దగ్గరకు వచ్చి యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. మీ లైఫ్లో ఏవైతే కోరుకున్నారో తన తను మీకు మీ నుండి ఫైనాన్షియల్గా కోరుకున్న మీరు తన నుండి ఎమోషనల్గా అండ్ హ్యాప్ లవ్ పరంగానే కోరుకున్నారు. సో ఆ ప్రేమకు వాల్యూ కూడా ఇప్పుడు తెలుస్తుంది అన్నమాట. పాస్ట్లో జరిగినవన్నీ గుర్తు చేసుకోవడం. సో నేను తప్పు చేశానే, ఎంతో ప్రేమ చూపించిన ఒక మంచి పర్సన్, ఒక జెన్యూన్గా ఉన్న పర్సన్ని నేను హర్ట్ చేసి నా అవసరాలకి, నా స్వార్థానికి నేను బయటకు వచ్చాను. కానీ దాని కర్మ ఏమైంది, మేబీ వాళ్ళ కన్నీళ్ళ అది నాకు నెగిటివ్గా అయ్యిందేమో, అందుకే ఎవరిని బాధ పెట్టకూడదు అన్న రియలైజేషన్ అయితే వాళ్ళకి కలిగింది. సో తొందరలోనే మళ్ళీ తొందరగా మీ లైఫ్లో ఒక మంచి హ్యాపీయెస్ట్ ఒక చేంజ్ అనేది తన లైఫ్.